ఒకరోజు ఒక భర్త వాళ్ళ వైఫ్‌తో ఇలా అంటున్నాడంట. "నీకసలు ఇంట్లో పనేముంటుంది? ఎప్పుడు ఖాళీగా ఉంటావు, నీరసం అంటావు. నీకు నాకంటే మంచి భర్త దొరుకుతాడా? నిన్ను నీ పుట్టింట్లో కూడా నేను చూసుకున్నంత బాగా చూసుకోరు" అని చెప్పి. వాళ్ళ ఆవిడ సైలెంట్‌గా ఉండి ఒకరోజు దేవుడిని కోరుకుందంట. దేవుడా, నా భర్తని ఒక్క 10 రోజులు నా కూతురు ఇంట్లో కుక్కగా పుట్టించు అని చెప్పి. దేవుడు కూడా తథాస్తు అన్నాడంట. అతను వెంటనే వాళ్ళ కూతురు ఇంట్లో కుక్కగా ఉండి ఏంటి నేను ఇలా ఉన్నాను అనుకున్నాడంట. అని చూసేసరికి వాళ్ళ కూతురు పొద్దున్నే లేచి ముగ్గులు పెట్టి, కల్లాపు చల్లి, ఇల్లంతా ఊడ్చి, క్లీన్ చేసి మార్నింగ్ టిఫిన్‌కి బ్రేక్‌ఫాస్ట్ చేసిందంట. హస్బెండ్, కూతురు కలిసి తిన్నారు. అతను ఆఫీస్‌కి పంపించేసి మళ్ళీ ఆఫ్టర్‌నూన్ లంచ్ కోసం అంతా ప్రిపేర్ చేసి బట్టలు ఆ పనులన్నీ చూసుకొని ఒక 1 అవర్ అలా పడుకుందాం అనుకునే లోపు లంచ్‌కి వచ్చేసారంట. ఇద్దరు కలిసి లంచ్ చేశారు. సరే ఇప్పుడన్నా పడుకుందామని ఒక 1 అవర్ పడుకునే లోపే మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టైం అయిందని చెప్పి టీ, స్నాక్స్ అన్నీ రెడీ చేసిందంట. మళ్ళీ నైట్ డిన్నర్ చేశారు. అలా నైట్ డిన్నర్ చేస్తున్నప్పుడు ఈరోజు కొంచెం నీరసంగా ఉందండి, ట్యాబ్లెట్లు తెచ్చిస్తారా అంటే అప్పుడు వాళ్ళ హస్బెండ్ అంటున్నారంట, ఏం పని చేసావని ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా నువ్వు, పొద్దున్నుంచి ఖాళీగా ఉంటావు, ఎందుకు నీకు నీరసము అంటే, అదేంటండి అలా అంటారంటే, నీకు నాకంటే మంచి భర్త దొరుకుతాడా, నీ పుట్టింట్లో కూడా నిన్ను ఇలా చూసుకోరు అన్నారంట. అప్పుడు ఆ తండ్రి, ఆ కుక్క రూపంలో ఉన్న తండ్రి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడంట.